2 వాయిదాకొత్త కమిషన్ వచ్చాకే ఎగ్జామ్ తేదీల ప్రకటన. గ్రూప్-2 పరీక్ష వాయిదా పడింది. షెడ్యూల్ ప్రకారం జనవరి 6, 7 తేదీల్లో పరీక్ష జరగాల్సి ఉండగా టీఎస్పీఎస్సీ చైర్మన్తో పాటు మరో ముగ్గురు సభ్యుల రాజీనామా చేయడంతో పరీక్ష నిర్వహణ కష్టంగా మారింది. దీంతో గ్రూప్-2 పరీక్షను వాయిదా వేస్తూ టీఎస్పీఎస్సీ నిర్ణయం తీసుకుంది. కొత్త తేదీని త్వరలో చెప్తామని ప్రకటించింది. ఈ మేరకు బుధవారం కమిషన్ సెక్రటరీ అనితా రామచంద్రన్ ఏంది అసలు గ్రూప్-2 వాయిదా? అసలు ఎలక్షన్ కంటే ముందు జరగాల్సినటువంటి ఎగ్జాము ఏ ప్రభుత్వం వచ్చినా, గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం తీసుకున్నా కూడా ఏంటి నిరుద్యోగులతోటి విద్యార్థులతోటి చెలగాటమాడుతున్నారు. ఎవడో రాజీనామా చేసి వాడు ఎవడో ఆల్రెడీ పేపర్ లీకేజ్ సంబంధించినటువంటి వాళ్ళు నాటకాలు, దొంగ నాటకాలు ఆడితే వాళ్ళు ఏదో రాజీనామా చేసిరని ఈరోజు మీరు దీన్ని పరీక్ష వాయిదా వేయడం ఎంతవరకు కరెక్ట్? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీని మీద సమీక్ష చేస్తా అన్నారు కదా, మరి ఎందుకు చేయట్లేదు? ఏ విధంగా ఎందుకు నువ్వు విద్యార్థులకు నిరుద్యోగులకు పొట్ట మీద కొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ గవర్నమెంట్? గతంలో ఆయన చేసిండు, అక్కడ జరిగినాక మీకు ఆల్రెడీ 10 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నారు, ఏం జరుగుతుందని తెలుసుకునే ఒక కార్యక్రమం ఉన్నారు, తెలుసుకున్నారు, ఎలా కొట్టాలి ఎలా చెయ్యాలి అనే కార్యక్రమం ఉన్నదన్నారు కదా, మరి ఎందుకు గ్రూప్-2 వాయిదా వేసారు? ఇక్కడ ఏం రాసుకుంటూ వచ్చారంటే ఇక్కడ టీఎస్పీఎస్సీ చైర్మన్తో పాటు ముగ్గురు సభ్యుల రాజీనామా చేయడంతో పరీక్ష నిర్వహణ కష్టంగా మారింది. దీంతో గ్రూప్-2 పరీక్షను వాయిదా వేస్తూ టీఎస్పీఎస్సీ వాడెవడో రాజీనామా చేస్తే నీ తన ప్రక్షాళన చేస్తా అన్నావు, ఇమీడియట్గా చేస్తా అన్నావు, గ్రూప్కి సంబంధించినటువంటి రిజల్ట్ కానీ ఎగ్జామ్స్ కానీ పెడతా అన్నావు, ఇంకెందుకు పెడతలేవు? ఎందుకు వాయిదా వేయాల్సి వచ్చింది?